Okay okay right. Gajuwaka early మార్నింగ్లో ఒక complainant Jana Chaitanya apartments happy homes Pendurthi వచ్చి పెందుర్తి పోలీస్ స్టేషన్లో తన ఇంట్లో చోరీ జరిగినట్టుగా, దొంగలు చాలా సామాన్లు ఎత్తుకుపోయినట్టుగా మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగనే ఇది ఒక కేసే కాదు, ఇంకా సిటీలో కొన్ని రాత్రిపూట బేసికల్గా రాత్రిపూట కొన్ని దొంగతనాలు అయినాయి అని చెప్పేసి మా దృష్టికి రావడంతో ఒక స్పెషల్ టీమ్ని ఏసీపీ నార్త్ భీమారావు, అలాగనే సిఐ లక్ష్మణమూర్తి, క్రైమ్ సిఐ కొత్తగా వచ్చినటువంటి క్రైమ్ సిఐ రాజుల్ నాయుడు వాళ్ళ ఒక టీంని ఫామ్ చేసి స్పెషల్గా ఈ నైట్ టైం చేస్తున్న బర్గ్లరీస్ని డిటెక్ట్ చేయడానికి ఈ టీంని ఫామ్ చేయడం జరిగింది. On the basis of technical analysis, అలాగనే జైల్ రిలీజ్ బెయిల్ రిలీజ్ క్రిమినల్స్ని వాళ్ళ గ్యాంగ్స్ని మేము ఐడెంటిఫై చేసి వాటి వాళ్ళ మీద టెక్నికల్ సర్వైలెన్స్ అలాగే క్రిమినల్ ఇంటెలిజెన్స్ గ్యాదర్ చేసి నిన్న రాత్రి ఒక గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. ముగ్గురున్నారు ఈ గ్యాంగ్లో. ఒకడు మంత్రి చిన్నానాయుడు అలియాస్ మాదిరెడ్డి రామానాయుడు అలియాస్ బన్నీ. ఇతను బేసికల్గా రాజమండ్రి నుంచి రాజమండ్రికి చెందినవాడు. ఇక్కడ శ్రీహరిపురంలో ఒక ఇల్లు అద్దెకు తీసుకుని ఉంటున్నాడు. అలాగే కోనా చంద్రశేఖరు, ఇతను సబ్బవరంకి చెందినవాడు. అలాగనే నమ్మి శ్రీను, ఇతను కూడా పెద్ద ముసిరివాడ పెందుర్తిలో ఉంటున్నాడు. ముగ్గురు డే టైము ఆటో ఆటో డ్రైవర్లుగా వీళ్ళు ఆటోలు నడుపుతారు. అలాగనే వీళ్ళు చోడవరంలోనూ ఒక మోటార్ సైకిల్ చోరీ చేసి ఆ మోటార్ సైకిల్ మీద డే టైము రెక్కీ నిర్వహించి ఎక్కడైతే ఇన్మేట్స్ ఆబ్సెంట్గా ఉంటారో, ఎక్కడైతే ఇళ్ళు లాక్ చేసి ఉంటాయో వాటిని ఐడెంటిఫై చేసి నైట్ టైము ఒకతను బయట ఉండి మిగతా ఇద్దరు వాళ్ళ తెచ్చుకున్నటువంటి ఇనుప రాడ్స్ వాటితో తాళాలు పగలగొట్టేసేసి ఉన్నటువంటి సామాన్లన్నీ ఎత్తుకోవటం జరుగు ఎత్తుకెళ్ళటం జరుగుతుంది.